యువతలో మారుతున్న ఆలోచన విధానం, ఆర్థిక స్వేచ్ఛ, వెస్ట్రన్ కల్చర్ ప్రభావం సమాజంపై అనేక విషయాలపై తీవ్ర ప్రభావం చూపిస్తోంది. ముఖ్యంగా సహజీవనం, కోలివింగ్ కల్చర్ ప్రభావం వల్ల కలిగే దుష్ఫలితాలు ఎలా ఉన్నాయో ప్రభుత్వం గణాంకాల్ని విడుదల చేసింది. గత ఐదేళ్లుగా తెలంగాణలో అబార్షన్లు భారీగా పెరిగాయని ప్రకటించింది. ఈ లెక్కలు ప్రజల్ని ఆందోళన కలిగిస్తున్నాయి. అయితే దేశవ్యాప్తంగా అత్యధిక అబార్షన్స్ జరిగే టాప్ ఫైవ్ స్టేట్స్ లో తెలంగాణ లేకపోవడం కొంత ఉపశమనమని చెప్పొచ్చు. ఆ రాష్ట్రాలేంటో ఇప్పుడు చూద్దాం. మహారాష్ట్ర, తమిళనాడు, అస్సాం, కర్ణాటక, రాజస్థాన్. ఇటీవల తెలంగాణ రాష్ట్రం మరొక విచారకర ఘటనకు వేదికైంది. హైదరాబాద్కు చెందిన ఎస్ఆర్ నగర్ ప్రాంతానికి చెందిన ఓ మైనర్ బాలిక గర్భవతిగా మారిన నేపథ్యంలో ఆమె తల్లి హైకోర్టును ఆశ్రయించింది. అబార్షన్కు అనుమతించాలంటూ వేసిన పిటిషన్ను న్యాయమూర్తి జస్టిస్ నాగేష్ భీమపాక్ విచారణకు తీసుకున్నారు. అయితే న్యాయస్థానం ఏర్పాటు చేసిన మెడికల్ టీం సమర్పించిన నివేదిక ప్రకారం బాలికకు ఇరవై ఎనిమిది వారాలుగా ట్విన్ ఫీటస్ ఉందని, ఈ దశలో అబార్షన్ చేస్తే తల్లి శిశువుల ప్రాణాలకు ప్రమాదం కలగొచ్చని పేర్కొంది. దాంతో హైకోర్టు అబార్షన్కు అనుమతించలేదు. ఈ గణాంకాలు, సంఘటనలు ప్రస్తుత పరిస్థితులపై ఆందోళన కలిగిస్తున్నాయి. తక్కువ వయసు గల బాలికలు గర్భవతులవడమే కాకుండా అబార్షన్ల సంఖ్యలో తీవ్రమైన పెరుగుదల అనేక సామాజిక, ఆరోగ్యపరమైన, న్యాయపరమైన సమస్యలకు సంకేతంగా నిలుస్తోంది. మహిళల ఆరోగ్యం, రక్షణ, న్యాయ సమర్థత కోసం ప్రభుత్వం, సమాజం కలిసికట్టుగా స్పందించాల్సిన అవసరం ఉందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు.